కు- కు- కుబేరుడా అంటే నిజంగా కుబేరుడే?
అవును నాయనా, నిజంగా నేనే కుబేరుణ్ణే. దా.
ఎన్టీ రామారావు గారు పుణ్యమా అని రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరుణ్ణి చూశాను గాని ఇంతవరకు కుబేరుని చూడలేదు. అందుకే కాస్త.
అదేనయ్యా మా దురదృష్టం. డబ్బిచ్చేవాడు ఎప్పుడూ తెర వెనకే ఉంటాడు. <laughs> మానవ, కంగారు పడకు, వాళ్ళెవ్వరూ మనిద్దరిని చూడలేరు.
స్వామి, ఆవేశంలో దుఃఖంలో మిమ్మల్ని ఆ వెంకటేశ్వర స్వామిని అనరాని మాట్లాడినాను, నన్ను క్షమించండి. పాహిమాం పాహిమాం స్వామి, క్షమించ.
అరే అరే పర్వాలేదు లే నాయనా, లే. అసలు దేవుళ్ళను తిట్టే హక్కు మనిషికి కాక మరెవరికుందయ్యా? మీరు తిట్టాలి, మేం పడాలి. ఆ డబ్బు తీసుకెళ్ళి పాపాయికి వైద్యం చేయించు, అంతా శుభమవుతుంది.
ఇది కలో నిజమో స్వామి, నమ్మలేకపోతున్నాను.
బాబు, ఇది సత్యప్రమాణకంగా సత్యమయ్యా. ఇదిగో, వసూలుకొచ్చినప్పుడు మాత్రం అదంతా నిజం కాదు కళ అని ఠాలాఠోలీ మాటలు మాట్లాడావో అది బాగోదు.
భలే వారే స్వామి.
మరొక్క మాట, మనిద్దరి మధ్య జరిగిన ఈ ఒప్పందం మూడో కంటివాడికి కూడా తెలియకూడదు. మంత్రికి తెలిసినా నే చస్తా.
మీరు నిశ్చింతగా ఉండండి స్వామి. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను స్వామి.
అమ్మా, ఈ రుణం ఈ జన్మలోనే తీర్చుకోవాలి బాబు. నువ్వు తీర్చుకునేటట్టు నేను చేస్తాను కదా, ఏం పర్వాలేదు. మరి నేను వెళ్ళిరానా?
Okay sir, thank you very much.
ఏమిటది? Thank you very much. సమయం వచ్చినప్పుడు ఉపయోగిస్తా. వెళ్ళిరానా?
అలాగే స్వామి.
శుభమస్తు, అష్టైశ్వర్య సిద్ధిరస్తు.